అమరావతిలో క్వాంటం వ్యాలీ ఆరంభానికి ముందే అదరగొట్టేస్తూ ఉంది. క్వాంటం కంప్యూటర్ల ఏర్పాటు కోసం ప్రభుత్వం ఇప్పటికే క్వాంటం వ్యాలీ భవన నిర్మాణాన్ని అయితే చేపట్టింది. ఇందుకోసం టెండర్లను కూడా పిలిచింది. ఈ బిల్డింగ్ పూర్తవకముందే పూర్తిగా అక్కడైతే బుకింగ్ అయితే అయిపోయింది. ఇందులో అంతర్జాతీయ టెక్ దిగ్గజమైనటువంటి ఐబిఎం సంస్థ 132 బిట్ క్వాంటం కంప్యూటర్ని అయితే ఏర్పాటు చేయబోతోంది. మైక్రోసాఫ్ట్ కూడా ఇదే భవనంలో క్వాంటం కంప్యూటర్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చింది. లేటెస్ట్గా మరొక ప్రముఖ సంస్థ స్థానిక ఇన్వెస్టర్తో కలిసి ఇక్కడ పెట్టుబడి పెట్టేందుకు చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ మూడు కంపెనీల క్వాంటం కంప్యూటర్లతో ఇప్పటికే నిర్మాణం చేయనున్నటువంటి ఏక్యూసీసీ భవనం నిండిపోయింది. ఐబిఎం, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు క్వాంటం కంప్యూటర్ల ఏర్పాటు చేయడానికి రావడంతో అమరావతికి వరల్డ్ వైడ్గా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు మరిన్ని సంస్థలు అమరావతిలో క్వాంటం వ్యాలీలో అడుగు పెట్టడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడే ఎందుకు అంటే అమెరికాలో క్వాంటం కంప్యూటర్ నడవడానికి అనువైనటువంటి భవనం నిర్మించడానికి చదరపు అడుగుకి 80,000 రూపాయలు ఖర్చు పెట్టాలి. అదే అమరావతిలో అయితే 25,000 రూపాయలతో పని పూర్తవుతుంది. మూడో వంతు ఖర్చుతోనే ఆధునిక టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చేటువంటి వెసులుబాటు అయితే ఉంది. అందుకే మల్టీనేషనల్ కంపెనీలు అమరావతి బాట పడుతూ ఉన్నాయి. అనేక కంపెనీలు ఆసక్తి కనబరచడంతో అమరావతి క్వాంటం కాంపిటీషన్ సెంటర్లో మరో భవనాన్ని నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. క్వాంటం ఇండస్ట్రీ ప్రమాణాలతో భవనం నిర్మించాలంటే కనీసం 6 నెలల సమయం పడుతుంది. ఈలోగా కంపెనీలు వస్తే వెయిటింగ్ లిస్టులో పెట్టాల్సి వస్తుంది. అందుకే మొదటి భవన నిర్మాణం పూర్తయ్యేలోగా సెకండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్రారంభించబోతూ ఉన్నారు. కొత్తగా వచ్చేటువంటి కంపెనీలకు అందులో స్థలం కేటాయిస్తారు. ప్రభుత్వం కేవలం స్పేస్ మాత్రమే ఇస్తుంది. క్వాంటం కంప్యూటర్లను కంపెనీలే ఏర్పాటు చేసుకోవాలి. చోటు ఇచ్చినందుకు ప్రభుత్వానికి అద్దె రూపంలో కొంత మొత్తం లేదా కంపెనీల ఆదాయంలో కొంత వాటా వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది.